హలో, ఈ సెషన్లో M T three lathe dead centre చేయడం మరియు ఫీమేల్ పార్ట్తో చెక్ చేయడం గురించి తెలుసుకుందాం. సెషన్ ప్రారంభిద్దాం.
ఈ సెషన్ యొక్క లక్ష్యాలను ఇప్పుడు చూద్దాం. ఈ సెషన్ ముగింపులో మీరు వీటిని చేయగలరు. ఆన్ టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ని ఉపయోగించడం ద్వారా టేపర్ని టర్న్ చేయడం, మోర్స్ టేపర్ త్రీని టర్న్ చేయడం మరియు ఎంటీ త్రీ స్లీవ్తో సరిపోల్చడం ద్వారా టేపర్ని చెక్ చేయడం. ఈ వ్యాయామం కోసం అవసరమైన పదార్థాలు మరియు సాధనాలు: lathe, four jaw chuck, chuck key, tool post key, taper turning attachment, cutting tools, right hand and left hand, Morse taped type, three machine sleeve, vernier caliper, steel rule, universal surface gauge, centre drill, centre punch, ball peen hammer, Persian blue, clean microfiber cloth, soft bristled brush, lubricating oil, emery sheet. ఈ వ్యాయామం ద్వారా మనం టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ని ఉపయోగించి Morse taper type three lathe machine dead సెంటర్ను ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. స్టీల్ రూల్ మరియు వర్నియర్ క్యాలిపర్లను ఉపయోగించి ముడి పదార్థం యొక్క పరిమాణాన్ని తనిఖీ చేయండి. స్వతంత్ర నాలుగు దవడ చక్లో జాబ్ను పట్టుకోండి. దాన్ని నిజం చేయడం ద్వారా జాబ్ యొక్క అమరికను తనిఖీ చేయండి. అవసరమైన సాధనాలను నాలుగు మార్గం టూల్ పోస్ట్లో సెట్ చేయండి. రెండు చివరలను ఎదుర్కోండి.
జాబ్ యొక్క మొత్తం పొడవు నూట ముప్పై మిల్లీమీటర్ల వరకు నిర్వహించబడుతుందని నిర్ధారించుకోండి. సెంటర్ల మధ్య సపోర్ట్ చేయడానికి సెంటర్ డ్రిల్ చేయండి. చక్ ఫేస్ మరియు ట్రూ నుండి నూట పదిహేను మిల్లీమీటర్ల దూరంలో ఉంచి టెయిల్ స్టాక్లో జాబ్కు మద్దతు ఇవ్వండి. జాబ్ను ఇరవై నాలుగు పాయింట్ జీరో ఐదు మిల్లీమీటర్ వ్యాసం కలిగిన గరిష్ట పొడవుకు మార్చండి మరియు మైక్రోమీటర్ని ఉపయోగించి వ్యాసాన్ని నిర్ధారించండి. టూల్ పోస్టుపై టర్నింగ్ టూల్ను ఉంచి ముఖం నుండి నాలుగు మిల్లీమీటర్ల పొడవు మరియు పద్దెనిమిది మిల్లీమీటర్ల డయాకు స్టెప్ టర్న్ చెయ్యండి. దశ వ్యాసం పద్దెనిమిది మిల్లీమీటర్ల అంచు వద్ద వ్యాసార్థం ఆర్ వన్ని ఏర్పరుస్తుంది. ఇప్పుడు చూపిన విధంగా జాబ్లో ఒక డిగ్రీ ఇరవై ఆరు నిమిషాలు మరియు పదకొండు సెకండ్లు టేపర్ని సృష్టించడానికి టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ని ఉపయోగించి టేపర్ టర్నింగ్ నేర్చుకుందాం. టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ టేపర్లను మార్చడానికి శీఘ్ర మరియు ఖచ్చితమైన మార్గాలను అందిస్తుంది. టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ ఉపయోగించి టేపర్ టర్నింగ్ సమయంలో ఈ క్రింది విధానాన్ని అనుసరించాలి. గ్లైడ్ బార్ మరియు స్లైడింగ్ బ్లాక్ మధ్య బ్యాక్లాష్ కోసం తనిఖీ చేయండి మరియు అవసరమైతే సర్దుబాటు చేయండి. గైడ్ బార్ను శుభ్రం చేసి నూనె వేయండి. లాకింగ్ స్క్రూలను లూజ్ చేసి ఆపై గైడ్ బార్ను అవసరమైన కోణంలో తిప్పండి. లాకింగ్ స్క్రూలను బిగించండి. గైడ్ బార్ యొక్క చివర్లు క్రాస్ స్లైడ్ ఎక్స్టెన్షన్ నుండి సమాన దూరంలో ఉండే వరకు బేస్ ప్లేట్ను సర్దుబాటు చేయండి. కటింగ్ టూల్ను ఖచ్చితమైన మధ్యలో సెటప్ చేయండి మరియు సమలేఖనం చేయండి. ఏదైనా లోపం తప్పు టేపర్కు దారితీస్తుంది. వర్క్పీస్ను చెక్పై లేదా కేంద్రాల మధ్య మౌంట్ చేయండి.
కటింగ్ టూల్ టాపర్డ్ సెక్షన్ మధ్యలో దాదాపు ఎదురుగా ఉండే వరకు క్యారేజీని సర్దుబాటు చేయండి. ఈ స్థితిలో టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ను భద్రపరచడానికి లేత్ బెడ్డుకు బిగింపు బ్రాకెట్ను లాక్ చేయండి. ఎగువ స్లైడ్ను క్రాస్ స్లైడ్తో సమాంతరంగా ఉండేలా, అంటే పనికి తొంభై డిగ్రీల వద్ద సర్దుబాటు చేయండి. సరైన స్థానం కోసం కట్టింగ్ సాధనాన్ని సెటప్ చేయండి. అవసరమైన ఆర్పిఎం వేగాన్ని సెట్ చేయండి. కట్ యొక్క అవసరమైన లోతు వరకు కటింగ్ సాధనాన్ని ఫీడ్ చేయండి. క్రాస్ స్లైడ్ మరియు క్రాస్ స్లైడ్ నట్ను కనెక్ట్ చేసే లాకింగ్ స్క్రూలను తొలగించండి. క్రాస్ స్లైడ్ ఎక్స్టెన్షన్ మరియు స్లైడింగ్ బ్లాక్ను కనెక్ట్ చేయడానికి బైండింగ్ లివర్ని ఉపయోగించండి. క్రాస్ స్లైడ్ స్క్రూను ధూళి మరియు మెటల్ చిప్స్ నుండి రక్షించడానికి క్రాస్ స్లైడ్ పైన ఉన్న రంధ్రంలో తగిన ప్లగ్ని చొప్పించండి. కాంపౌండ్ స్లైడ్ ఇప్పుడు పనిలో కటింగ్ సాధనాన్ని అందించడానికి ఉపయోగించాలి. కటింగ్ సాధనం వర్క్పీస్ యొక్క కుడివైపు నుండి పన్నెండు మిల్లీమీటర్ల దూరంలో ఉండే వరకు క్యారేజీని కుడివైపుకు తరలించండి. లేత్ని ఆన్ చేయండి. రెండు మిల్లీమీటర్ల పొడవుతో లైట్ కట్ తీసుకోండి మరియు పరిమాణం కోసం టేపర్ చివరను తనిఖీ చెయ్యండి. రఫింగ్ కట్ యొక్క లోతును సెట్ చేయండి. సాదా టర్నింగ్ లాగా పనిని మెషిన్ చెయ్యండి.
ప్రతి కట్ ప్రారంభంలో కటింగ్ టూల్ను పన్నెండు మిల్లీమీటర్లు కుడి చేతి ముగింపుకు మించి తరలించడం ద్వారా ప్లేని తీసివేయండి. పరిమాణానికి తగ్గింపును ముగించండి. వర్క్పీస్ను డీబబ్ చేయండి. స్పిండిల్ ముక్కు నుండి చక్ను తీసివేసి స్పిండిల్ స్లీవ్ను ముక్కు బోర్కు సరిచేయండి. స్లీవ్లో జాబ్ని చొప్పించి మిషన్ ఆర్పిఎంని సెట్ చేయండి. కాంపౌండ్ స్లైడ్ని మీ నుండి ముప్పై డిగ్రీలకు తిప్పండి. టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ సహాయంతో మరొక చివరను తిప్పడానికి గతంలో వివరించిన దశలను పునరావృతం చేయండి. అరవై డిగ్రీలు చేర్చబడిన కోణాన్ని పొందడానికి టేపర్ టర్న్ను రఫ్ మరియు ఫినిష్ చేయండి. వర్క్పీస్ను డీబబ్ చేయండి. సరిపోలే ఎంటీ త్రీ టేపర్ స్లీవ్ లేదా టేపర్ గేజ్ని ఉపయోగించి టేపర్ని తనిఖీ చేయండి. ఇప్పుడు మనం ఎంటీ త్రీ టేపర్ స్లీవ్ను ఉపయోగించి ఎంటీ త్రీ డెడ్ సెంటర్కు సరిపోలికను తనిఖీ చేసే క్రమాన్ని తెలుసుకుందాము. ఏదైనా బర్స్, ధూళి, నూనె లేదా గ్రీసు కోసం మగ మరియు ఆడ పని ముక్కలను పరిశీలించండి. స్లీవ్ని, డెడ్ సెంటర్ని శుభ్రమైన క్లాత్తో క్లీన్ చేయండి.
M T three dead centre యొక్క టేపర్పై ప్రష్యన్ బ్లూ యొక్క పలుచని పొరను వర్తించండి, నూట ఇరవై డిగ్రీలకు వేరుగా. dead Centre మరియు స్లీవ్ మధ్య సానుకూల సంబంధాన్ని నిర్ధారించడానికి తగినంత శక్తితో ఎంటీ త్రీ టేపర్డ్ స్లీవ్ లోపల ఎంటీ త్రీ డెడ్ సెంటర్ను సమీకరించండి మరియు డెడ్ సెంటర్కు పావు వంతు ట్విస్ట్ ఇవ్వండి. డెడ్ సెంటర్ను జాగ్రత్తగా తీసివేసి ప్రష్యన్ బ్లూ ఏకరీతిగా, అంటే కనీసం దాని ప్రాంతంలో దాదాపు డెబ్బై ఐదు శాతం వరకు రుద్దబడిందో లేదో తనిఖీ చేయండి. ఇది అవసరమైన కోణం యొక్క ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది. మనం ఇప్పటి వరకు నేర్చుకున్నది రీక్యాప్ చేద్దాం. ఆన్ టేపర్ టర్నింగ్ అటాచ్మెంట్ని ఉపయోగించడం ద్వారా టేపర్ని టర్న్ చేయండి. మోర్స్ టేపర్ త్రీని టర్న్ చేయడం మరియు ఎంటీ త్రీ స్లీవ్తో సరిపోల్చడం ద్వారా టేపర్ని చెక్ చేయడం.
ఈ సెషన్లో M T three lathe dead centre చేయడం మరియు female పార్ట్తో చెక్ చేయడం గురించి తెలుసుకున్నాం. తదుపరి సెషన్లో కలుద్దాం.